తాను పార్లమెంటు ఎన్నికలలో ఓడిన మహబూబాబాద్ నియోజకవర్గం ప్రజల కోసం తుది శ్వాస వరకు పనిచేస్తానని బీఆర్ఎస్ జిల్లా పార్టీ అధ్యక్షులు తాజా మాజీ ఎంపీ మాలోద్ కవిత అన్నారు మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని ఎంపీ క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడుతూ తన విజయం కోసం ఆహర్నిసులు శ్రమించి బీఆర్ఎస్ పార్టీ నేతలు కార్యకర్తలకు ధన్యవాదాలు తెలియజేశారు ఎంపీగా ఈ ప్రాంత సమస్యలైన ఎంపీ మాలూత్ కవిత అన్నారు మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని ఎంపీ క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడుతూ తన విజయం కోసం ఆహర్నిశలు కష్టపడి శ్రమించినటువంటి బిఆర్ఎస్ పార్టీ నేతలకు కార్యకర్తలకు ధన్యవాదాలు తెలిపారు ఎంపీగా ఈ ప్రాంత సమస్యలైన బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ కాజీపేటలో కోచ్ ఫ్యాక్టరీలో ఏర్పాటు కోసం పార్లమెంట్లోని ప్రస్తావించానన్నారు కాంగ్రెస్ పార్టీ ఎంపీగా విజయం సాధించిన పోరిక బలరాం నాయక్ శుభాకాంక్షలు తెలిపారు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి ఉండటంతో ప్రజలు కాంగ్రెస్ పార్టీని ఆదరించి పట్టు కట్టారని పట్టం కట్టారని పార్టీ ఆలోచనలకు అనుగుణంగా ముందు పార్టీ ఆలోచనలకు అనుగుణంగా ముందుకు వెళ్తున్నానన్నారు సమావేశంలోని మాజీ మంత్రి సత్యవతి రాథోడు ఎమ్మెల్సీ తక్కేళ్లపల్లి రవీందర్రావు రావు మాజీ ఎమ్మెల్సీ శంకర్ నాయక్ భరోసా కాబట్టి ఇవాళ నేను పార్లమెంట్ సభ్యురాలుగా లేకపోయినప్పటికీ ఈ జిల్లా పార్టీ అధ్యక్షురాలుగా ఇక్కడ ప్రత్యేకంగా ఒక మహోబాద్ జిల్లాలోనే కాకుండా పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఎప్పుడు ఏ అక్కర్ వచ్చినా ఏ ఇబ్బంది అయినా ప్రతి కార్యకర్త కూడా ఖచ్చితంగా ఎలక్షన్ ముందు చెప్పా ప్రశ్నించే గొంతుక నవుతా నన్ను దీవించండి అన్నా కానీ ఇవాళ ఎలక్షన్స్లో రిజల్ట్ వ్యతిరేకంగా వచ్చినప్పటికి కూడా అదే విధంగా ప్రజలు ఏదైతే ఆకాంక్షించిరో ఏదైతే కోరినరో వాళ్ళ వాళ్ళ కోరిక తీరే వరకు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు నెరవేరే వరకు ఎందుకంటే ఇవాళ రాష్ట్రంలో ప్రభుత్వం వాళ్ళ ఉంది కాబట్టి ఇవాళ ఖచ్చితంగా ఇవాళ ఏదైతే వీళ్ళు రైతు రుణమాఫీ అన్నారు రకరకాల మహిళకు రెండు వేల ఐదు అన్నారు తులం బంగారం అన్నారు ఎన్నో అంటే హామీలు ఇచ్చిండు ఈ హామీలన్నీ నెరవేరాలంటే ఎలక్షన్ల ముందైతే ప్రశ్నించే గొంతుగా ఇలా అయినానో ఇవాళ ఎలక్షన్లో రిజల్ట్ రాకపోయినప్పటికీ కూడా ఇదే ప్రశ్నించే గొంతుగా మారి వాళ్ళ ఏదైతే కోరుకున్న కోరికలన్నీ కూడా ఆంక్షలు తీరే వరకు కూడా అందరం వేదికలు మీడియా ముందు కూర్చున్న ప్రతి ఒక్కరం కూడా ఒకటే గళమై కూడా ప్రజల పక్షాన్ని పోరాడతాం చేస్తామని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నా అంతేకాకుండా కుంగిపోయేది కార్యకర్తలకు మీడియా ముఖ్యంగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా ప్రతి ఒక్క కార్యకర్తలు చాలా అంటే వాళ్ళ ఎలక్షన్స్ లాగా ప్రతి ఒక్కరు ఏడు నియోజకవర్గంలో కార్యకర్తలు చాలా బాగా కష్టపడి నిజంగా చాలా అదృష్టవంతులుగా భావిస్తున్నారు ఎందుకంటే వాళ్ళు చాలామంది ఇప్పుడు బాధపడతా ఉన్నారు కానీ ఏదున్నప్పటికి కూడా కార్యకర్తలకు ఏ ఇబ్బంది అయినా ఏ ఎక్కడైనా కూడా అందరినీ కాపాడుకునే బాధ్యత మాదే ప్రజల పక్షాల నుండి ఖచ్చితంగా కొట్లాడతాము దాంతోపాటు ఇవాళ గెలిచిన బలరాం నాయక్ గారు కూడా అభినందన తెలియపరుస్తూ ఉన్నా ఇవాళ ఎలక్షన్ చూస్తే విచిత్రంగా అంటే అనుకున్న దానికంటే డిఫరెంట్ ఫలితాలు వచ్చినాయి అంటే ఇంకా ఒక ఇంకా గౌరవైన స్థానంలోనే మహోబాద్ పార్లమెంట్ ఉందని నేను భావిస్తూ ఉన్నాను ఎందుకంటే చాలా చోట్ల కూడా మా బీఆర్ఎస్ పార్టీ థర్డ్ ప్లేస్లో పోయిన పరిస్థితుంది కానీ ఇవాళ మహోబాద్లో ఇవాళ గౌరవైన స్థానంలో ఉన్నాను భావిస్తా ఉన్నా ఏ విధంగా అయితే ప్రజలు ఇంత ముందు అదేవిధంగా ఎప్పుడు కూడా మీ ఆస్తులు ఉండాలని కోరుతా ఉన్నా ఖచ్చితంగా ప్రజాక్షేత్రంలో ఎక్కడ వెనకడుగు వేయకుండా ప్రజల్లోనే ఉంటూ ఓడిపోయినా కూడా ప్రజల్లో ఉంటూ ప్రజా గొంతుగా ఉంటూ ఖచ్చితంగా మీ కవితగానే ఉంటుంది అని చెప్పి